హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా ఆ, సంస్థలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆ, నిన్నటి రోజున ఉదయం పదకొండు గంటల దగ్గర నుంచి ఆ, మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఆ, మన సంస్థకు సంబంధించి ఒక ముఖ్యమైన ఆ, జూమ్ ఒకటి జరిగిందండి. సో దానికి ఎంతమంది వచ్చారో ఎంతమంది రాలేదో నాకు తెలియదు. ఆ రెండు గంటలు సుమారుగా రెండు గంటలు జరిగిందండి. ఒక పదిహేను నిమిషాలు అటు ఇటుగా రెండు గంటలు జరిగిందండి. రెండు గంటలు నేను ఆ, జూమ్లో ఆ, పాల్గొనటం జరిగింది. అక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయాన్ని నేను ఆ, అర్థం చేసుకోవటం జరిగింది. సో ఇప్పుడు అక్కడ జరిగిన అంశాన్ని, అక్కడ జరిగిన ఆ, విషయాన్ని నేను క్షుణ్ణంగా మీకు నేను తెలియజేస్తాను క్లుప్తంగా, మెయిన్ మెయిన్ పాయింట్స్ అన్నీ. మీ అందరికీ తెలుసు, ఆ, సంస్థలో చాలా రకాల సమస్యలు సభ్యులకి ఎదురవుతూనే ఉన్నాయి. ఆ, ఫోన్ నెంబర్ విషయం కావచ్చు, కేవైసీ కావచ్చు, మెర్జ్ కావచ్చు, సరెండర్ కావచ్చు, అండ్ ప్రీవియస్గా వాళ్ళ తాలూకు ఆ, వాటిని ఏమంటారు, పెండింగ్ పెండింగ్ ఉన్నాయి కొన్ని లైబిలిటీస్, ఓకేనా? వాళ్ళ అమౌంట్స్కి సంబంధించి ఎంపీసీ రూపంలో కానివ్వండి, బీసీటీ పేమెంట్స్ కానివ్వండి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కూపన్స్ తాలూకు పేమెంట్స్ కానివ్వండి, హోల్సేల్ అకౌంట్లో ఉన్న పేమెంట్స్ కానివ్వండి, ఇట్లా చాలా రకాల సమస్యలు నిన్న మీటింగ్లోకి ఆ, సభ్యులు చెప్పడం జరిగిందండి. దానికి కూడా ఆ, ఆ మీటింగ్ని హోస్ట్ చేసిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ, లేదు, ఇది ఖచ్చితంగా మనము ఎండి సార్తో మాట్లాడి ఈ సమస్యలన్నిటికీ కూడా ఆ, మనము సొల్యూషన్ తీసుకుందాము అని చెప్పటం జరిగిందండి. సో దీంతో పాటు ఒక ఒక మెయిన్ ఇంపార్టెంట్ విషయం అండి, ఆ, ఇప్పుడు జరగబోతున్న మెయిన్ ఇంపార్టెంట్ విషయము. సో దీన్ని ప్రతి ఒక్క KIBHO సభ్యుడు అర్థం చేసుకోండి, చివరి వరకు చూడండి, ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకోండి. ఇది జరగబోతుంది, దీని గురించి ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఎండి సార్తో కూడా మాట్లాడారు, ఎండి సార్ కూడా ఒప్పుకున్నారు, ఓకేనా? సో ఈ సబ్జెక్ట్ని చాలా క్లియర్గా అర్థం చేసుకోండి, ఓకేనా? అర్థం చేసుకొని ప్రతి ఒక్క KIBHO సభ్యుడికి ఈ సమాచారాన్ని చేరవేయండి. లేదు మీరు లైక్ చేయండి, వాళ్ళకి ఆ, ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఓకేనా? ఆ, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. సో ఆ, మీ అందరికీ తెలుసు, మనకేంటి మనకి కొన్ని రకాల అకౌంట్స్ ఉన్నాయి కదా, సేవింగ్ అకౌంటు, నీకు నువ్వే తోడు ఎన్ఎండి, ఎడ్యుకేషను, ఓకేనా, two wheeler, three wheeler, four wheeler, ఇట్లా రకరకాల అకౌంట్స్ ఉన్నాయి కదా. వీటిల్లో మనకి కాయిన్స్ ఉన్నాయి. ఏమున్నాయి? మనకి రెండు రకాల కాయిన్స్ ఉంటాయి. ఒకటి సెలబుల్ కాయిన్స్, ఇంకోటి స్టేక్డ్ కాయిన్స్. ఓకేనా? ఈ సెలబుల్ కాయిన్స్కి సంబంధించిన అదేంటది, ఈ సెలబుల్ కాయిన్స్ని ఎండి గారు చూసుకుంటా అన్నారు. అంటే దీంట్లో కొనుక్కున్న వాళ్ళు కానివ్వండి, లేదు వంద రూపాయలు పెట్టి కొన్న వాళ్ళు కానివ్వండి, ఇప్పటికీ సెలబుల్ కాయిన్స్ని బీసీటీలో అమ్ముతున్న వాళ్ళు కానివ్వండి, వీటికి సంబంధించిన, ఓకేనా, దాన్ని ఎండి సార్ చూస్తానన్నారు. ఇప్పుడు ఈ స్టేక్డ్ కాయిన్స్ని ఏం చేయాలి అనే విషయం మీద ఒక ఒక ప్రణాళిక ఒక ప్రణాళిక సిద్ధమవుతుందండి. ఓకేనా? సుమారు అంటే సబ్జెక్ట్ టు కరెక్షను, మొత్తము స్టేక్డ్ కాయిన్స్ మొత్తం స్టేక్డ్ కాయిన్స్ అది KIBHO అకౌంట్స్ రూపంలో కానివ్వండి, KIBHO ఎండి గారి దగ్గర ఉన్నది కానివ్వండి, మొత్తము మొత్తం స్టేక్డ్ కాయిన్స్ సుమారు ఒక పద్నాలుగు వందల ప్లస్ క్రోర్స్ ఉన్నాయంట. ఓకేనా? పద్నాలుగు వందల కోట్ల చిల్లర, ఓకేనా, కాయిన్స్ అయితే ఉండటం జరిగింది. ఓకేనా? వీటిని ఉన్న పలంగా ఉన్న పలంగా మనము ఇప్పుడు వాటిని ఏమంటారు, మనము అడ్రస్లను అప్డేట్ చేస్తున్నాం కదా, వ్యాలెట్ అడ్రస్లని ఉన్న పలంగా వీటన్నిటిని కూడా అక్కడికి పంపించేస్తే మనకి ఎటువంటి ఉపయోగకరము ఉండదు అని చెప్పి తేల్చడం జరిగింది. సో అందుకని ఏం చేశారు, ఇప్పుడు మనకి కేబీసీ ఉంది కదా, కేబీసీ ఉంది కదా ఆల్రెడీ మనము బిట్మార్ట్లో కానివ్వండి, ఎల్ బ్యాంక్లో కానివ్వండి, కాయిన్ బిఎక్స్లో కానివ్వండి, ఇంతకుముందు మనకి కేబీసీ లాంచ్ అయింది. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని, ఓకేనా, ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని మన ఎండి సార్ చేతిలో లేకుండా, ఓకేనా, దానికి ఎవ్వరూ కూడా అజమాయిషీ లేకుండా ఒక డీసెంట్రలైజ్డ్ వ్యవస్థని క్రియేట్ చేస్తున్నారు. ఓకేనా? ఎవరి చేతిలో ఉండకుండా ఒక డీసెంట్రలైజ్డ్ వ్యవస్థని క్రియేట్ చేస్తున్నారు. ఆ ప్రణాళిక అంతా జరుగుతుంది. ఆ యాప్ తాలూకు వర్క్ అండ్ వెబ్సైట్ తాలూకు వర్క్ అంతా జరుగుతుంది. సో ఇప్పుడు ఏదైతే మన అకౌంట్స్లో ఒక నెంబర్, ఒక డిజిటల్ నెంబర్ రూపంలో ఉన్న కౌంట్ ఏదైతే ఉందో, డిజిటల్ నెంబర్ రూపంలో ఏదైతే కౌంట్ ఉందో అది సుమారు మన దగ్గర కానివ్వండి, ఎండి సార్ దగ్గర కానివ్వండి, మొత్తము పద్నాలుగు వందల చిల్లర కోట్ల కాయిన్స్ అయితే ఉన్నాయి. సో వీటన్నిటినీ ఉన్న పలంగా ఎవరి దగ్గర ఎంతైతే ఉందో వాటన్నిటినీ మనము కేబీసీ రూపంలో మన మన వ్యాలెట్స్కి, అది ట్రస్ట్ కావచ్చు, మెటా కావచ్చు, ఇంకేదైనా మీరు వాడుతున్నది ఏదైనా కావచ్చు, పంపించేస్తే ఓకేనా, ఈ ఇవన్నీ ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లోకి వస్తే ఈ పద్నాలుగు వందలు మనకి కేబీసీ అనేది మనుగడ అనేది కోల్పోతుంది, మనుగడ అనేది కోల్పోతుంది. అందుకని ఏం చేశారు అంటే ఓకేనా, చాలామంది సీనియర్స్, థర్టీ మంది C super CEOs, two seventy మంది సూపర్ సిఈఓస్, వీళ్ళందరూ ఎక్కువ శాతం మంది సభ్యులు డిస్కస్ చేసుకొని ఓకేనా, ఈ పద్నాలుగు వందల ఏదైతే ఉందో ఈ ఫిగరు, దీన్ని పది కోట్లకి తగ్గించేస్తున్నారు. పది కోట్లకి తగ్గించేస్తున్నారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఏడు వేలు ఉన్నాయి అనుకోండి స్టేకెడ్ కాయిన్స్, ఓకేనా, లేదు ఒక ఐదు వేలు ఉన్నాయి స్టేకెడ్ కాయిన్స్. ఈ ఐదు వేలు నాకు ఇవ్వరు, ఈ ఐదు వేలు నేను వ్యాలెట్కి పంపించుకోలేను. దీనికి ఒక నిష్పత్తిలో ఎవరికి ఎన్ని రావాలి, ఎక్కువ కాయిన్స్, దానికి దానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారండి. ఓకేనా, ఎవరికి ఎన్ని రావాలి అనే విషయాన్ని ఒక ప్రణాళిక సిద్ధం చేసి అన్నిటినీ మనకి వ్యాలెట్లోకి పంపిస్తారు. ఓకేనా, అప్పుడు ఏమవుతుంది, మన దగ్గర కమ్యూనిటీ ఎక్కువ ఉంది, మన దగ్గర కమ్యూనిటీ ఎక్కువ ఉంది. కమ్యూనిటీ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ఈ కాయిన్స్ తాలూకు కౌంట్ తక్కువ ఉందనుకోండి, ఆటోమేటిక్గా కేబీసీకి మంచి రేట్ వస్తుంది, కేబీసీకి మంచి రేట్ వస్తుంది. ఓకేనా, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో ఆల్రెడీ ఇప్పుడు నిన్న మీటింగ్ జరిగిన దగ్గర నుంచి ఇప్పటికీ కేబీసీ వాల్యూ రూపాయి పెరిగింది, రూపాయి పెరిగింది. మీరు కావాలంటే చెక్ చేయండి బిట్మార్ట్లో, ఎందుకంటే కొనటం స్టార్ట్ చేశారు. ఓకేనా, మీకు కూడా చెప్పేది ఏంటంటే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎటువంటి అప్పు చేయకుండా ఎటువంటి అప్పు చేయకుండా మీ దగ్గర ఒక వంద రూపాయలు ఎగస్ట్రా ఉందా, రెండు వందలు ఎగస్ట్రా ఉందా, ఒక మూడు వందలు ఎగస్ట్రా ఉందా, ఒక వెయ్యి రూపాయలు ఎగస్ట్రా ఉందా, ఒక రెండు వేలు ఎగస్ట్రా ఉందా, మీ దగ్గర అప్పు చేయకుండా ఏదన్నా డబ్బు ఉంటే పర్లేదు, ఈ వెయ్యి రూపాయలతో నేను కొనుక్కోవచ్చు, ఈ రెండు వేలతో నేను కొనుక్కోవచ్చు అనుకుంటే, మీకు గనక ఎలా కొనాలో ఏంటో తెలుసుంటే ఇప్పుడే మీరు బీసీ మన బిట్మార్ట్లో కేబీసీ కాయిన్ని కొని పెట్టుకోండి. ఎందుకంటే దాని తాలూకు వర్క్ అంతా జరుగుతుంది. ఓకేనా, ఆల్రెడీ బయింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు తక్కువలో దొరుకుతుంది మీకు, పైసల్లో దొరుకుతుంది. ఓకేనా, రేపు పది రూపాయలకి వెళ్ళినా పది రూపాయలకి వెళ్ళినా మీకు లాభమే. ఓకేనా, దాని తాలూకు వర్క్ అంతా మన KIBHO సభ్యులే, సూపర్ సిఈఓస్ సిఈఓస్ అందరూ తీసుకొని ఓకేనా దాని తాలూకు వర్క్ అంతా చేస్తున్నారు. ఎండి సార్ చేతిలో ఉండదు ఇక కేబీసీ అనేది. కేబీసీ అనేది అంటే కేబీసీ అనేది ఇంకా ఎండి సార్ చేతిలో ఉండదు, మొత్తము డీసెంట్రలైజ్ చేసేస్తున్నారు. ఎవ్వరు ఓనర్స్ ఒకరు అజమాయిషి గిజమాయిషి ఏమీ లేదు, మొత్తం డీసెంట్రలైజ్ చేసేస్తున్నారు. కాబట్టి ఇప్పుడే దీని మీద సబ్జెక్ట్ తెలుసుకోండి. ఎలా బిట్మార్ట్లో ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవటము, కేవైసీ చేసుకోవటము, అమౌంట్ యూఎస్డిటీలు డిపాజిట్ చేసుకోవటము, KBC Coin కొనుక్కోవటము, అమ్ముకోవటము ఎలా ఏంటనేది ఈ సబ్జెక్ట్ అంతా తెలుసుకోండి. తెలుసుకొని పెట్టుకోండి. వీలైతే మీ దగ్గర కనుక ఎడిషనల్ ఆదాయం ఏదైనా ఉంటే అప్పు చేయకుండా మీ సొంత డబ్బు అప్పు చేయొద్దు, దయచేసి అప్పు చేయొద్దు. ఇప్పటి వరకు KIBHO సభ్యులు చేసిన పనికి మళ్ళీ పని ఇదే, అప్పులు చేసి మరీ సెలబుల్ కాయిన్స్ కొనేశారు. దయచేసి ఈసారి ఆ పని చేయబాకండి. మీ దగ్గర ఎంత ఉంటే అంత, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఉందా వెయ్యి రూపాయలతో కొనుక్కోండి చాలు, రెండు వేలు ఎక్స్ట్రా ఉందా రెండు వేలతో కొనుక్కోండి చాలు, ఐదు వందలు ఉందా పాసిబుల్ అయితే ఐదు వందలతో కొనుక్కోండి చాలు. అప్పులు చేసి మరి మాత్రము ఒకరిని బ్లేమ్ చేయటము అలాంటి చిల్లర పనులు చేయబాకండి, ఓకేనా. తర్వాత మెయిన్గా ఇదొక ఇదొకటి మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అంటే రిమైనింగ్ సమస్యలు ఏదైతే ఉన్నాయో మీ లైబిలిటీస్, మీకు రావాల్సిన సంస్థ దగ్గర నుంచి మీకు రావాల్సిన ఏదైతే ఉందో అది మ్యాక్స్ టు మ్యాక్స్ ఫిబ్రవరిలో క్లియర్ చేస్తామని చెప్పి సంస్థ అధినేత గారు చెప్పారంట. సో అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే మీ అకౌంట్లో ఉంది కదా, మనకి ఓపెన్ చేస్తే అంత కనిపిస్తుంది కదా, దాన్ని ఒక ఫోటో తీసి పెట్టుకోండి, ఒక ఫోటో తీసి పెట్టుకోండి, స్క్రీన్ షాట్ పెట్టుకోండి, ఓకేనా. అంటే యాక్టివ్ స్టేక్డ్ కాయిన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి, యాక్టివ్ సేలబుల్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి, ఎంపీసీ ఇవంతా ఉంది కదా, అదంతా ఒక ఫోటో తీసుకొని ఒక చోట రాసి పెట్టుకోండి, ఓకేనా. ఒక చోట రాసి పెట్టుకోండి, అదొకటి మాత్రం మీరు చేయండి, ఓకేనా. తర్వాత ఇంకోటి ఏంటి, ఈ ట్రస్ట్ ముఖ్యంగా ట్రస్ట్ వ్యాలెట్ కూడా అదే మన నేను ఇంతకుముందు చెప్పాను కదా, మెటా కానీ ట్రస్ట్ కానీ ఏదో ఒకటి అడ్రస్లు దానికి అప్డేట్ చేయండి, మర్చిపోకుండా అడ్రస్ మాత్రం దానికి అప్డేట్ చేయండి, ఓకేనా. ఈ ఒక్క విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరూ తెలియచేయండి, ఓకేనా. మనకి స్టేక్డ్ కాయిన్స్ అన్నీ తగ్గబోతున్నాయి, మన దగ్గర ఉన్న స్టేక్డ్ కాయిన్స్ మొత్తం మనకి ఇవ్వట్లేదు, ఓకేనా. వాటిని తగ్గించేస్తున్నారు. ఎందుకు అంటే కేబీసీకి మంచి వాల్యూ రావడం కోసం, మనకి మనకి మనకు ఉపయోగకరంగా ఉండటం కోసం, ఓకేనా. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరికి తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. జై హింద్, జై భీమ్.